పిండ ప్రదానాలు, అస్థికల నిమజ్జనం అనగానే చాలామందికి గుర్తుకొచ్చేది కాశీక్షేత్రం, గయాక్షేత్రం. తెలంగాణలో కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయంలో గోదావరి నది ఒడ్డున త్రివేణి సంగమంలో ప్రతిరోజు కూడా వందల సంఖ్యలో వారు వారు వారి వారి పితృదేవతలకు అస్థికల నిమజ్జనం లేదా పిండ ప్రదానం చేస్తూ ఉంటారు. కాశీకి గయాకు ఏమాత్రం తగ్గకుండా ఇక్కడ పిండ ప్రదానం కానీ ఆస్తికల నిమజ్జనం కానీ చేయడానికి ప్రతిరోజు కూడా వందల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. ఇక్కడికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుండి కూడా ఇక్కడికి భక్తులు ప్లస్ ఈ పిండ ప్రదానాలు లేదా అస్థికల నిమజ్జనం కోసం వస్తూ ఉంటారు. తెలంగాణ రాష్ట్రం భూపాలపల్లి జిల్లా మహాదేవపూర్ మండలం కాళేశ్వరం గ్రామంలో శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి దేవాలయానికి ప్రతిరోజు కూడా వేల సంఖ్యలో భక్తులు వచ్చి వారి దర్శనం చేసుకుంటారు.